ప్రభునందు ప్రియులారా, ప్రభువు నామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఏడు ఎనిమిది వచనాలు. ఏ అపాయమును రాకుండా యెహోవా నిన్ను కాపాడును, ఆయన నీ ప్రాణమును కాపాడును. ఇది మొదలుకొని నిరంతరము నీ రాకపోకల యందు యెహోవా నిన్ను కాపాడును. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, ఈనాడు ఎటు చూసినా, ఎక్కడ చూసినా, ఏ వార్తలు విన్నా, ఎవరి నోట ఆలకించినా ప్రమాదాలు ప్రమాదాల గురించే. ఈ దినము ప్రమాదము జరగలేదని చెప్పలేం. ఎంత జాగ్రత్తలు చెప్పినా ప్రమాదాల నుండి ఎవరు తప్పించలేకపోతూ ఉన్నారు. వారికి ఎదురైన ప్రమాదాల అనుభవాలను బట్టి రకరకాల సూచనల మేరకు రోడ్లు వెడల్పు చేసి, డివైడర్లు పెట్టి, కాషన్ బోర్డులు పెట్టి, వేగము ప్రమాదమని పలు సూచనలతో ఎన్ని చేసినా ప్రమాదాలు మాత్రం ఏ మాత్రము తగ్గటం లేదు. విమాన ప్రమాదాలు, రైలు ప్రమాదాలు, బస్సుల ప్ర ప్రమాదాలు, ఇతర వాహనాలు ప్రమాదాలు ప్రతి సంవత్సరము పెరుగుతున్నాయే తప్ప తరుగుటలేదు. జాగ్రత్తలు తీసుకునే కొద్దీ ప్రమాదాలు పెరుగుతూ ఉన్నాయి తప్ప అవి తరుగుటలేదు. ప్రపంచవ్యాప్తంగా, దేశవ్యాప్తంగా, రాష్ట్రాల వ్యాప్తంగా, పట్టణాల వారీగా ప్రమాదాల బారిన పడని వారంటూ లేరని చెప్పాలి. ఇంటి నుండి బయలుదేరి క్షేమంగా తిరిగి వస్తారన్న నమ్మకం ఎవరికీ లేదు. ఎందుకు ఇలాగ జరుగుతుందోనని రకరకాల సాకులు, రకరకాల ఉపాయాలు, రకరకాల ఆలోచనలు చెప్పుచున్నారు. కానీ అసలు విషయానికి ఎవరూ రావడం లేదు. కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన మూడవ వచనములో కునుకక నిద్రపోక కాచే దేవుని సన్నిధికి వారు రాలేకపోవుచున్నారని అర్థమవుతుంది. డ్రైవర్లు కావాలని ఎవరు నిద్రపోరు, ప్రమాదాలలో పడరు, చావరు. మనం ఎంత జాగ్రత్తగా, ఎంత మెలకువతో నడిపినా మన ముందు వెనక వచ్చేవారు ప్రమాదం చేయరని ఏమిటి నమ్మకం? చాలా వాహనాల మీద యెహోవా నా కాపరని వ్రాస్తారు గాని నిజముగా ఆ కాపరి కిందికి వారు రారు.
కాపుదల ఎలా వస్తుంది? కీర్తనల గ్రంథము నూట ఇరవై ఒకటవ కీర్తన ఎనిమిదవ వచనములో, నీ రాకపోకల యందు ఆయనే కాయవలసి ఉండగా సమయోచితముగా జ్ఞానమును, నైపుణ్యతను, మెలకువను ఇచ్చేవాడుగా ఉండగా ఆయన కాపుదల భద్రత లేక లోక శరీర విగ్రహాల వైపు చూచుట అవి కాపాడునని భ్రమపడుటయే. ప్రాణాలు, శరీరాలు, మార్గాలు ఆ దేవుని చేతిలో ఉండగా ఆయనను గుర్తించక, ఆయనను గణపరచక గర్వంతో ఉండి తగ్గింపు లేక ఉండుట ఘనమైన దేవాది దేవుని గుర్తించకుండా ఉండుటయే కారణం. కీర్తనలు తొంభై ఒకటవ కీర్తన పద్నాలుగు మరియు అలాగునే పన్నెండవ వచనాలని మనం గమనిస్తే, దేవుని ప్రేమించుట వలన ఆయన తప్పించువాడు, పాదములకు రాయి తగ తగలకుండా కాపాడువాడు. ప్రజలు తమ ప్రాణమును కాపాడు దేవుని గుర్తిస్తే, ఆయనను శరణు కోరితే తప్పక ప్రమాదాలు రావని హెచ్చరిస్తూ ఉన్నాడు. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.